ఓం నమఃశివాయ. లోకాలను రక్షించే ఆ పరమేశ్వరుని లీలా విశేషాలను తెలిపే శివమహాపురాణం ఒక అమృత భాండాగారం. ఈ పురాణాన్ని విన్నా, చదివినా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. మరి అంతటి గొప్ప శివపురాణ మహిమను చాటి చెప్పే చంచుకుడి కథను ఈ రోజు మనం వివరంగా తెలుసుకుందాం. పూర్వం కిరాతదేశంలో చంచుకుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకు బ్రాహ్మణుడే, కాని అతని ప్రవర్తన మాత్రం దానికి విరుద్ధంగా ఉండేది. వేదధర్మాలను వదిలేశాడు, దొంగతనాలకు అలవాటుపడ్డాడు, మత్తు పానీయాలకు బానిసయ్యాడు. తన కన్నతల్లిని తండ్రిని కూడా గౌరవించకుండా వారితో గొడవపడి ఇంటి నుండి గెంటివేస్తాడు. ఒక తప్పుడు దారిలో వెళ్తూ తన భార్య అయిన వికృతిని కూడా చిత్రహింసలకు గురిచేసేవాడు. అలాంటి పాపాత్ముడు ఒకరోజు అడవిలో వెళ్తుండగా పాము కాటుకు గురై మరణిస్తాడు. అతను చేసిన పాపాలకు యమదూతలు వచ్చి అతడిని నరకానికి తీసుకువెళతారు. అక్కడ అతను అనుభవించిన నరకయాతన వర్ణనాతీతం. అయితే ఇక్కడ భూలోకంలో ఒక అద్భుతం జరిగింది. అతని భార్య వికృతి తన భర్త చనిపోయిన బాధలో కృశించిపోతూ ఒకనాడు ఒక శివాలయానికి వెళ్తుంది. ఆ దేవాలయంలో ఒక పండితుడు శివమహాపురాణాన్ని ప్రవచిస్తున్నాడు. వికృతి అక్కడ కూర్చుని కళ్ళు మూసుకుని తన భర్త చేసిన పాపాలను క్షమించమని వేడుకుంటూ ఆ పురాణాన్ని శ్రద్ధగా వినడం మొదలుపెట్టింది. ఆ పురాణంలో శివుని కరుణ గురించి, పంచాక్షరీ మంత్ర మహిమ గురించి వింటున్నప్పుడు ఆమె మనస్సు పరవశించిపోయింది. భక్తితో నిండిన ఆమె కళ్ల నుండి నీళ్లు ధారలుగా కారాయి. ఆమె అలా 7 రోజులు నిష్ఠగా శివపురాణం విన్న తర్వాత ఆమెలో ఒక గొప్ప మార్పు వచ్చింది. ఆమె హృదయం శివమయమైపోయింది. ఆ సమయంలోనే నరకంలో శిక్ష అనుభవిస్తున్న చంచుకుడికి ఒక వింత అనుభవం ఎదురైంది. తన భార్య చేసిన పుణ్యం వల్ల శివపురాణంలోని పవిత్ర శబ్దాలు అదృశ్య రూపంలో నరకానికి చేరాయి. ఆ మహిమతో చంచుకుడి పాపకవచం ఒక్కసారిగా బద్దలైపోయింది. ఉద్వేగంగా అంతే, కైలాసం నుండి శివగణాలు దివిజ విమానంలో నరకానికి వచ్చారు. యమదూతలు ఆశ్చర్యపోయారు. ఈ పాపాత్ముడిని ఎందుకు తీసుకువెళుతున్నారు అని అడగగా శివగణాలు ఇలా చెప్పారు. ఎవరైతే శివపురాణాన్ని శ్రద్ధగా వింటారో లేదా వారికోసం ఎవరైనా భక్తితో ప్రార్థిస్తారో వారి పాపాలన్నీ శివుని కరుణాగ్నిలో భస్మమైపోతాయి. చంచుకుడు ఇప్పుడు పవిత్రుడు అని చెప్పారు. చంచుకుడిని విమానంలో కైలాసానికి తీసుకువెళ్లారు. అక్కడ అతనికి శివయ్య దర్శనం లభించింది. తన భార్య వికృతి కూడా తన తపస్సుతో, పురాణ శ్రవణంతో కైలాసానికి చేరుకుంది. శివపార్వతుల సాక్షిగా వారిద్దరూ మోక్షాన్ని పొందారు.
చూసారా భక్తులారా, ఒక పాపాత్ముడే శివపురాణ మహిమతో మోక్షం పొందితే ఇక భక్తితో ఆ కథలను వినే మనకు ఆ పరమేశ్వరుడు ఇంకెంతటి కరుణను చూపిస్తాడో కదా. అందుకే ప్రతిరోజూ కనీసం కొద్దిసేపైనా శివనామాన్ని స్మరిద్దాం. ఓం నమశివాయ. ఈరోజు మనం శివపురాణంలో ఎంతో ముఖ్యమైన, మన అందరికీ తెలియాల్సిన ఒక అద్భుతమైన కథ గురించి చెప్పుకుందాం. శివయ్య ఒక అగ్నిస్తంభంలా ఎలా వెలిశారు, అసలు శివలింగం అంటే ఏమిటి అనేది ఈరోజు తెలుసుకుందాం. చాలా కాలం క్రితం, అంటే ఈ సృష్టి మొదలైన కొత్తలో, బ్రహ్మదేవుడికి మహావిష్ణువుకు మధ్య ఒక చిన్న మాట పట్టింపు వచ్చింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరూ వాదించుకున్నారు. బ్రహ్మగారు ఏమన్నారంటే, నేనే కదా ఈ ప్రపంచాన్ని సృష్టించాను, కాబట్టి నేనే అందరికంటే పెద్ద అన్నారు. దానికి విష్ణుమూర్తి, నువ్వు సృష్టించిన ఈ లోకాన్ని కాపాడేది నేనే కదా, కాబట్టి నేనే గొప్ప అని సమాధానమిచ్చారు. అలా వారిద్దరి మధ్య వాదన పెరిగి అది పెద్ద యుద్ధానికి దారితీసింది. లోకాలన్నీ ఆ యుద్ధానికి గజగజ వణికిపోయాయి. అప్పుడు వారిద్దరి అహంకారాన్ని తగ్గించడానికి, అసలైన సత్యమేంటో చూపించడానికి పరమశివుడు ఒక అగ్నిస్తంభం రూపంలో వారి మధ్య ప్రత్యక్షమయ్యారు. ఆ అగ్నిస్తంభం ఎంత పెద్దది అంటే దానికి మొదలు ఎక్కడ ఉందో చివర ఎక్కడ ఉందో ఎవరికీ అర్థం కాలేదు. అది ఆకాశం వైపు చూస్తే ఆకాశం దాటి, భూమి లోపలికి చూస్తే భూమిని దాటి అలా అనంతంగా పెరిగిపోయింది. అప్పుడు ఆకాశం నుండి ఒక వాణి వినిపించింది. మీలో ఎవరైతే ఈ అగ్నిస్తంభం మొదలునిగాని చివరనుగాని కనుగొంటారో వారే గొప్ప అని చెప్పింది. వెంటనే విష్ణుమూర్తి ఒక వరాహం, అడవిపంది రూపం దాల్చి భూమిని తవ్వుకుంటూ ఆ అగ్నిస్తంభం అడుగుభాగం ఎక్కడ ఉందో చూడటానికి వెళ్లారు. బ్రహ్మగారు ఒక హంసరూపం ఎత్తి ఆ స్తంభం పైభాగం ఎక్కడ ఉందో చూడటానికి ఆకాశంలోకి ఎగిరిపోయారు. వేల ఏళ్లు గడిచిపోయాయి. కాని విష్ణుమూర్తికి ఆ స్తంభం మొదలు ఎక్కడా కనిపించలేదు. ఆయన తన అహంకారాన్ని వదిలేసి నేను తెలుసుకోలేకపోయాను అని వెనక్కి వచ్చేశారు. కాని బ్రహ్మగారు మాత్రం పైకి వెళుతూనే ఉన్నారు. అక్కడ ఆయనకు ఆకాశం నుండి కిందకి పడుతున్న ఒక మొగలి పువ్వు కనిపించింది. ఆ పువ్వుని అడిగారు, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? దానికి ఆ పువ్వు, నేను ఎన్నో ఏళ్ల నుండి ఈ స్తంభంపై నుండి కిందకి పడుతున్నాను. దీని చివర ఎక్కడ ఉందో నాకే తెలియదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మగారు ఒక చిన్న అబద్ధమాడారు. విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి, నేను చివరను చూశాను, దానికి ఈ మొగలి పువ్వే సాక్ష్యమని చెప్పారు.
అప్పుడు ఆ అగ్నిస్తంభం నుండి పరమశివుడు సాక్షాత్తూ బయటకు వచ్చారు. బ్రహ్మ, నువ్వు అబద్ధమాడావు. విష్ణువు నిజం ఒప్పుకున్నాడు. అందుకే విష్ణువుకి లోకమంతా పూజలు జరుగుతాయి. అబద్ధమాడిన నీకు భూలోకంలో ఆలయాలు ఉండవు అని చెప్పారు. అలాగే అబద్ధానికి సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును శివపూజకు పనికిరాకుండా చేశారు. అలా శివుడు బ్రహ్మ విష్ణువులకు తన అనంతమైన తత్వాన్ని చూపించారు. ఆ అగ్నిస్తంభమే కాలక్రమేణా మనం పూజించే శివలింగంగా మారింది. శివుడికి మొదలు లేదు, చివరలేదు. ఆయన అనంతుడు అని చెప్పడమే ఈ కథ ఉద్దేశ్యం. చూశారా, మనలో అహంకారం ఉన్నంతవరకు ఆ దేవుడు మనకు కనిపించడు. విష్ణుమూర్తిలా ఎప్పుడైతే మనం వినయంగా ఉంటామో అప్పుడే ఆ శివయ్య మనకు ప్రసన్నమవుతాడు. మరి ఈ కథ మీకు నచ్చితే ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమశ్శివాయ. భక్తులారా, మనం ఈరోజు చూస్తున్న ఈ అందమైన ఆకాశం, నదులు, కొండలు, మనుషులు, అసలు ఇవన్నీ ఎలా వచ్చాయి? శూన్యం నుండి ఈ అనంతమైన విశ్వం ఎలా పుట్టింది? శివ మహాపురాణం ఈ సృష్టి రహస్యం గురించి ఏం చెబుతోందో ఇప్పుడు చాలా వివరంగా, నిదానంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఒకానొక కాలంలో, అంటే ఈ సృష్టికి ముందు, అసలు ఏమీ లేదు. మనకు కనిపించే ఈ సూర్యచంద్రులు లేరు, నక్షత్రాలు లేవు, కనీసం గాలి, వెలుతురు కూడా లేవు. అంతా చీకటి, నిశ్శబ్దం. అప్పుడు కేవలం సత్, చిత్, ఆనంద స్వరూపమైన పరబ్రహ్మ ఒక్కరే ఉన్నారు. ఆయనే మన సదాశివుడు. ఆయనకు రూపం లేదు, గుణం లేదు, చావు పుట్టుకలు లేవు. ఒకానొక శుభ సమయంలో ఆ పరమేశ్వరుడికి ఒక సంకల్పం కలిగింది. నేను ఒక్కడినే ఉన్నాను కదా, నేను అనేకం కావాలి, ఈ శూన్యాన్ని ఒక అద్భుతమైన సృష్టిగా మార్చాలి అని అనుకున్నారు. అలా ఆయన అనుకోగానే ఆయన శరీరం నుండి ఒక అద్భుతమైన వెలుగు విడివడింది. ఆ వెలుగే పరాశక్తి లేదా ప్రకృతి. అంటే శివుడు పురుషతత్వమైతే ఆమె స్త్రీతత్వం. వీరిద్దరి కలయికే ఈ సృష్టికి మొదటి అడుగు. ఆ తర్వాత శివశక్తులు ఇద్దరూ కలిసి ఒక పరమ పవిత్రమైన నగరాన్ని నిర్మించారు. అదే కాశీక్షేత్రం. ఆ క్షేత్రంలో వారు విహరిస్తున్నప్పుడు లోకాలను పరిపాలించడానికి, కాపాడడానికి ఒక శక్తివంతమైన పురుషుడు కావాలని కోరుకున్నారు. అప్పుడు శివయ్య తన అమృతహస్తంతో విష్ణుమూర్తిని సృష్టించారు. విష్ణుమూర్తి పుట్టినప్పుడు ఆయన ఒంటిరంగు నీలిమేఘంలా మెరిసిపోతోంది. ఆయన ధరించిన పీతాంబరాలు ధగధగలాడుతున్నాయి. విష్ణుమూర్తి తన కళ్ళు తెరిచి చూస్తే అంతా నీరు, జలం కనిపిస్తోంది. ఆయన ఆ నీటిలో కొన్ని వేల ఏళ్లు తపస్సు చేశారు. అలా విష్ణుమూర్తి తపస్సులో ఉన్నప్పుడు ఆయన నాభి, బొడ్డు నుండి ఒక తామర పువ్వు వికసించింది.
ఆ పువ్వుపైన చతుర్ముఖ బ్రహ్మగారు జన్మించారు. బ్రహ్మగారు పుట్టగానే చుట్టూ చూశారు. నేను ఎవరు? ఎక్కడి నుండి వచ్చాను? నా తండ్రి ఎవరు? అని ఆలోచిస్తూ ఆ తామరకాడ వెంట కిందకి వెళ్లారు. కాని ఆయనకు మొదలు దొరకలేదు. కొన్ని వందల ఏళ్లు గడిచాక శివయ్య అనుగ్రహంతో బ్రహ్మగారికి జ్ఞానం కలిగింది. అప్పుడు శివయ్య బ్రహ్మదేవితో ఇలా అన్నారు. బిడ్డా, నువ్వు సృష్టికర్తవు. నేను ఇచ్చే ఈ జ్ఞానంతో నువ్వు లోకాలను సృష్టించు అని ఆజ్ఞాపించారు. అలా బ్రహ్మగారు తన సంకల్పంతో దేవతలను, ఋషులను, పశుపక్షాదులను, మనుషులను సృష్టించడం మొదలుపెట్టారు. మరి ఇంత పెద్ద సృష్టిని కాపాడాలి కదా. అందుకే విష్ణుమూర్తిని స్థితికారకుడిగా, అంటే లోకాలను పోషించేవాడిగా నియమించారు శివయ్య. చూశారా భక్తులారా, మనమిక్కడ చూస్తున్న ప్రతి అణువులోనూ ఆ పరమశివుడు ఉన్నాడు. బ్రహ్మగారు సృష్టిస్తే, విష్ణువు కాపాడితే, వీటన్నిటికీ మౌనంగా సాక్షిగా ఉండి నడిపించేది ఆ మహాదేవుడే. మనం తినే అన్నం, పీల్చే గాలి, ఈ అందమైన ప్రకృతి అంతా ఆ శివయ్య ప్రసాదమే. అందుకే మనం ఎప్పుడు ఏ పని చేసినా శివార్పణం అని అనుకుంటే ఆ పని సఫలమవుతుంది. ఈ సృష్టి కథ వింటే మన మనసులోని అయోమయం తొలగిపోయి జీవితం మీద ఒక స్పష్టత వస్తుంది. వచ్చే కథలో తారకాసురుడు అనే రాక్షసుడు తన తెలివితేటలతో శివయ్యనే ఎలా చిక్కుల్లో పడేశాడో తెలుసుకుందాం. ఓం నమశ్శివాయ. భక్తులారా, మనం పోయిన కథలో ఈ సృష్టి ఎలా జరిగిందో తెలుసుకున్నాం కదా. మరి ఈ సృష్టి జరిగిన తర్వాత దేవతలకు మరియు రాక్షసులకు మధ్య జరిగిన ఒక పెద్ద పోరాటం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇందులో ఒక రాక్షసుడు తన తెలివితేటలతో సాక్షాత్తు ఆ పరమశివుడినే ఎలా చిక్కుల్లో పడేశాడో వింటే మీరు ఆశ్చర్యపోతారు. పూర్వం తారకాసురుడు అనే ఒక బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. వాడు చాలా తెలివైనవాడు. లోకంలో ఎవరికైనా చావనేది తప్పదు అని వాడికి తెలుసు. కాని ఎలాగైనా సరే తను ఎప్పటికీ బతికే ఉండాలి, దేవతలందర్నీ తన గుప్పిట్లో ఉంచుకోవాలి అని వాడు కోరుకున్నాడు. దానికోసం వాడు బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. వాడి తపస్సు ఎంత కఠినంగా ఉందంటే వాడు పీల్చే గాలికి లోకాలన్నీ వణికిపోయాయి. చివరికి బ్రహ్మగారు ప్రత్యక్షమై, బిడ్డా, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నారు. తారకాసురుడు వెంటనే, స్వామీ, నాకు చావులేని వరం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మగారు నవ్వి, నాయనా, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. కాబట్టి మరణం లేని వరం ఇవ్వడం సాధ్యం కాదు. కావాలంటే వేరే ఏదైనా కోరుకో అని చెప్పారు. అప్పుడు తారకాసురుడు ఒక క్షణం ఆలోచించాడు.
వాడు మనసులో ఇలా అనుకున్నాడు, శివయ్య ఇప్పుడు తన భార్య అయిన సతీదేవిని కోల్పోయి తీవ్రమైన దుఃఖంలో, వైరాగ్యంలో ఉన్నారు. ఆయన మళ్లీ పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు. పెళ్లి చేసుకోకపోతే ఆయనకు సంతానం కలగదు. వెంటనే వాడు బ్రహ్మగారితో, సరే స్వామీ, అయితే నాకు ఒక వరం ఇవ్వండి. నాకు మరణమంటూ సంభవిస్తే అది కేవలం పరమశివుడి వీర్యంలో పుట్టిన కుమారుడి చేతిలోనే జరగాలి. అది తప్ప మరెవరు నన్ను చంపలేకూడదు అని కోరుకున్నాడు. బ్రహ్మగారు తథాస్తు అని వరమిచ్చి మాయమైపోయారు. వరం దొరకడమే ఆలస్యం, తారకాసురుడికి గర్వం తలకెక్కింది. వాడు దేవతలను స్వర్గం నుండి తరిమేశాడు. ఋషులను, మునులను హింసించడం మొదలుపెట్టాడు. దేవతలందరూ వెళ్లి బ్రహ్మగారిని వేడుకున్నారు. స్వామి, వీడి బాధలు భరించలేకపోతున్నాం, ఏదైనా దారిచూపండి అని. అప్పుడు బ్రహ్మగారు నవ్వి, నేను వరమిచ్చాను నిజమే, కాని శివయ్యకు కుమారుడు పుట్టేలా చేయడం మీ చేతుల్లోనే ఉంది అని చెప్పారు. కాని భక్తులారా, అది అంత తేలికైన పని కాదు కదా. శివయ్య అప్పుడు కైలాసంలో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నారు. లోకంలో ఏం జరుగుతుందో కూడా ఆయనకు పట్టడం లేదు. అలాంటి యోగిని మళ్లీ సంసారంలోకి దించడం ఎలా? ఒకవైపు రాక్షసుడి అన్యాయాలు పెరిగిపోతున్నాయి, మరోవైపు శివయ్య కదలడం లేదు. దేవతలందరూ భయంతో వణికిపోతున్నారు. అసలు ఆ యోగిని ఒప్పించేది ఎవరు? శివయ్యకు మళ్లీ పెళ్లి ఎలా జరుగుతుంది? ఆ రాక్షసుడి అంతం ఎలా అవుతుంది? ఇవన్నీ వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంటాయి. శివయ్య లీలలు ఎప్పుడూ ఊహకు అందవు. చూశారా? రాక్షసుడు తన తెలివితో భగవంతుడినే మాయచేయాలనుకున్నాడు. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. దేవుడు ఏదో ఒక రూపంలో ధర్మాన్ని కాపాడుతూనే ఉంటాడు. మరి తారకాసురుని చంపడానికి శివయ్య ఏం చేశారో వచ్చే కథలో తెలుసుకుందాం. ఓం నమఃశివాయ. భక్తులారా, మనం నాలుగో కథలో తారకాసురుడు తన తెలివితో శివయ్య కొడుకు చేతిలోనే తనకు మరణం ఉండాలని వరం పొందడం చూశాం కదా. వాడు దేవతలను పట్టి పీడిస్తున్నాడు. కాని శివయ్య ఏమో హిమాలయాల్లో ఘోరమైన తపస్సులో ఉన్నారు. అసలు ఆయన కళ్ళు తెరిస్తే కదా పెళ్లి జరిగేది. మరి ఆ యోగిని ఒప్పించడం ఎలా? దేవతలు పన్నిన ఒక ప్రమాదకరమైన ప్లానేంటో ఈరోజు తెలుసుకుందాం. దేవతలందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. శివయ్య మనసులో పార్వతీదేవి పట్ల ప్రేమ కలగాలంటే అది కేవలం మన్మధుడి వల్లే సాధ్యం అని భావించారు. మన్మధుడు అంటే ఎవరు? మన మనసులో కోరికలను పుట్టించే దేవుడు. దేవతల కోరిక మేరకు మన్మధుడు తన భార్య రతీదేవితో కలిసి శివయ్య తపస్సు చేస్తున్న చోటికి వెళ్లాడు. అక్కడ వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయింది. వసంతకాలం వచ్చింది.
చెట్లు చిగురించాయి, పూలు పూశాయి, పక్షులు కిలకిలరావాలు చేస్తున్నాయి. పార్వతీదేవి కూడా శివయ్యకు పూజాద్రవ్యాలు తీసుకుని అక్కడికి వచ్చారు. ఇదే సరైన సమయం అనుకున్నాడు మన్మధుడు. తన దగ్గర ఉన్న సమ్మోహన బాణాన్ని, పూల బాణాన్ని శివయ్య హృదయం వైపు గురిపెట్టి వదిలాడు. ఆ బాణం తగలగానే అప్పటివరకు పరమాత్మ ధ్యానంలో ఉన్న శివయ్య మనసు ఒక్క క్షణం చలించింది. ఆయన మెల్లగా కళ్ళు తెరిచారు. ఎదురుగా అత్యంత సౌందర్యవతి అయిన పార్వతీదేవిని చూశారు. కాని వెంటనే ఆయనకు ఒక అనుమానం వచ్చింది. నాలాంటి యోగి మనసు ఇలా ఎందుకు చలించింది అని చుట్టూ పరికించి చూశారు. అప్పుడు ఒక చెట్టుచాటున విల్లు పట్టుకుని ఉన్న మన్మధుడు కనిపించాడు. అంతే, శివయ్యకు విపరీతమైన కోపమొచ్చింది. లోక కళ్యాణం కోసం దేవతలు పంపారని ఆయనకు తెలుసు. కాని తపస్సులో ఉన్న తనను ఇలా ఇబ్బంది పెట్టడం ఆయనకు నచ్చలేదు. ఆగ్రహంతో శివయ్య తన మూడో కన్ను జ్ఞాననేత్రం తెరిచారు. ఆ కంటి నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. ఆ మంటల్లో మన్మధుడు చూస్తుండగానే బూడిదైపోయాడు. దేవతలంతా హాహాకారాలు చేశారు. రతీదేవి తన భర్త చనిపోయాడని గుండెలు పగిలేలా ఏడ్చింది. అప్పుడు పార్వతీదేవి కూడా భయపడిపోయింది. శివయ్య మళ్లీ కళ్ళు మూసుకుని సమాధిలోకి వెళ్ళిపోయారు. రతీదేవి ప్రార్థనలు విన్నా శివుడు శాంతించి, రతీ, నీ భర్త శరీరం ఉండదు, కాని అందరి మనసుల్లో ఉంటాడు అనంగుడు. సమయం వచ్చినప్పుడు మళ్లీ నీకు కనిపిస్తాడు అని వరమిచ్చారు. సందేశాత్మకంగా భక్తులారా, ఈ కథ మనకు ఏం నేర్పిస్తుందంటే, మనలో ఉన్న కామవాసనలు, అనవసరమైన కోరికలు దహనమైపోతేనే మనం దేవుణ్ణి చేరుకోగలం. మన్మధుడు అంటే బయట ఎక్కడో లేడు, మన మనసులోనే ఉంటాడు. ఆ కోరికల మీద మనకు నియంత్రణ ఉండాలని ఈ కథ చెబుతోంది. పార్వతీదేవి కూడా అప్పుడు ఒక విషయం అర్థం చేసుకుంది. కేవలం అందంతో శివయ్యను మెప్పించలేను, కఠినమైన తపస్సుతోనే ఆయనను పొందగలను అని నిర్ణయించుకుంది. మరి పార్వతీదేవి చేసిన ఆ ఘోర తపస్సు ఏంటి? శివయ్య ఆమెను ఎలా పరీక్షించారు అనేది వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ. భక్తులారా, మనం పోయిన కథలో మన్మధుడు భస్మమవ్వడం చూశాం కదా. ఇప్పుడు మనం అసలు పార్వతీదేవి కంటే ముందు జగన్మాత సతీదేవిగా ఎలా పుట్టిందో తెలుసుకుందాం. ఈ కథ వింటే మనసులో ఒక రకమైన పట్టుదల కలుగుతుంది. మన లక్ష్యం వైపు మనం ఎలా వెళ్లాలో ఈ కథ నేర్పిస్తుంది. పూర్వం దక్ష ప్రజాపతి అనే ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయనకు సకల సంపదలు ఉన్నాయి కాని సంతానం లేదు. అప్పుడు ఆయన జగన్మాతను ప్రార్థించి, నువ్వే నాకు కూతురిగా పుట్టాలి అని వరం కోరుకున్నాడు. అమ్మవారు కరుణించి దక్షుడికి కూతురిగా పుట్టింది. ఆమెకే సతీ అని పేరు పెట్టారు. సతీదేవి చిన్నప్పటినుండే సాధారణ పిల్లల్లా ఆడుకునేది కాదు. మట్టితో శివలింగాలను చేసి వాటికి పూజలు చేసేది. సతీదేవి పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమె మనసులో శివయ్యమీద భక్తి ఇంకా పెరిగిపోయింది.
కాని ఇక్కడే ఒక సమస్య వచ్చింది. ఆమె తండ్రి దక్షుడికి శివుడంటే అస్సలు నచ్చదు. ఆయనెవరో తెలియదు, శ్మశానంలో తిరుగుతాడు, ఒళ్లంతా బూడిద పూసుకుంటాడు. అలాంటివాడు నా కూతురికి భర్త ఏంటి అని దక్షుడు అసహ్యించుకునేవాడు. కాని సతీదేవి మాత్రం పెళ్లంటూ చేసుకుంటే ఆ పరమశివుడినే చేసుకుంటాను, లేదంటే ఈ జన్మకు పెళ్లే వద్దు అని భీష్మించుకుని కూర్చుంది. సతీదేవి తన తండ్రి మాట వినకుండా రాజ్మహల్ నుండి బయటకు వచ్చేసింది. అడవులకు వెళ్లి కఠినమైన తపస్సు మొదలుపెట్టింది. మొదట కొన్ని రోజులు పండ్లు తిని ఉంది. ఆ తరువాత కేవలం ఆకులు మాత్రమే తిని తపస్సు చేసింది. చివరికి గాలిని మాత్రమే పీల్చుతూ శివనామ స్మరణ చేసింది. ఆమె తపస్సుకి హిమాలయాలు కూడా గడగడలాడాయి. చివరికి శివయ్య ప్రసన్నుడై ఆమె ముందు ప్రత్యక్షమయ్యారు. శివయ్య అడిగారు, సతీ, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలి? అప్పుడు సతీదేవి కళ్లలో నీళ్లు తిరుగుతుండగా, స్వామీ, మీరు నాకు భర్తగా లభించాలి అని కోరుకుంది. శివయ్య మందహాసంతో అంగీకరించారు. దక్షుడికి ఇష్టం లేకపోయినా శివసతుల వివాహం ఘనంగా జరిగింది. కాని ఆ వివాహం జరిగినప్పటినుండి దక్షుడి మనసులో కోపం ఒక మంటలా రగులుతూనే ఉంది. నేను ఇంతటి గొప్ప రాజుని, నా అల్లుడు ఒక భిక్షగాడా అనే అహంకారం వాడిని నిద్రపోనివ్వలేదు. ఈ అహంకారం ఎంతవరకు వెళ్ళిందంటే అది ఒక పెద్ద విలయానికి దారితీసింది. అల్లుడిని అవమానించాలని దక్షుడు తలపెట్టిన ఆ కార్యం ఏంటి? సతీదేవి తన భర్తకోసం చేసిన త్యాగం ఏంటి అనేది వచ్చే కథలో విందాం. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, మనం దేవుడిని నమ్మితే లోకం ఏమనుకున్నా సరే ఆ దైవం మనకు దక్కి తీరుతుంది. భక్తులారా, సతీదేవి పట్టుదల మనందరికీ ఆదర్శం. వచ్చే కథలో దక్షయజ్ఞం గురించి తెలుసుకుందాం. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ. భక్తులారా, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వింటుంటే మనసు చాలా బరువెక్కుతుంది. అహంకారం ఎంతటి వినాశనానికి దారితీస్తుందో, ఒక భార్య తన భర్త గౌరవం కోసం ఎంతటి త్యాగానికైనా ఎలా సిద్ధపడుతుందో ఈ కథలో మనం చూస్తాం. సతీదేవి తన ప్రాణాలనే ఎందుకు వదిలేయాల్సి వచ్చిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సతీదేవిని శివయ్యకు ఇచ్చి పెళ్లి చేసినా దక్షుడి మనసులో కోపం చల్లారలేదు. శివుడిని ఎలాగైనా అందరి ముందు అవమానించాలని వాడు ఒక పెద్ద బృహస్పతి సవనమనే యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి ముల్లోకాల్లో ఉన్న దేవతలను, ఋషులను, రాజులను అందరినీ ఆహ్వానించాడు. కాని తన సొంత కూతురైన సతీదేవిని, అల్లుడైన పరమశివుడిని మాత్రం పిలవలేదు. కైలాసంలో ఉన్న సతీదేవికి ఈ విషయం తెలిసింది.
ఆకాశంలో విమానాల్లో వెళ్తున్న దేవతలను చూసి తన తండ్రి యజ్ఞం చేస్తున్నాడని సంబరపడిపోయింది. పిలవకపోయినా పర్వాలేదు స్వామి, పుట్టింటికి వెళ్లడానికి పిలుపు ఎందుకు, నన్ను వెళ్లనివ్వండి అని శివయ్యను బతిమాలింది. అప్పుడు శివయ్య నవ్వి, సతీ, పిలవని చోటికి వెళ్లడం గౌరవం కాదు. పైగా నీ తండ్రికి నా మీద ద్వేషం ఉంది. అక్కడికి వెళితే నీకు అవమానం జరుగుతుంది అని హెచ్చరించారు. కాని సతీదేవి వినలేదు. తండ్రిమీద ఉన్న ప్రేమతో ఆయన మనసు మారుతుందేమో అన్న ఆశతో కైలాసం నుండి బయలుదేరి దక్షుడి యజ్ఞశాలకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన సతీదేవికి ఘోరమైన దృశ్యం కనిపించింది. అక్కడ ఉన్నవారెవరూ ఆమెను పలకరించలేదు. ఆమె తండ్రి దక్షుడు ఆమెను చూడగానే అందరి ముందు హేళన చేస్తూ, నీ భర్త ఒక భిక్షగాడు, శ్మశానంలో తిరిగేవాడిని పెళ్లి చేసుకుని నా పరువు తీశావు. వెళ్ళిపో ఇక్కడి నుండి అని పరమశివుడిని అసహ్యంగా దూషించాడు. స్వరంలో ఆవేదన పెంచండి. ఆ మాటలు విన్న సతీదేవి గుండె ముక్కలైపోయింది. తనను అవమానించినా భరించేది. కాని తన ప్రాణదైవమైన పరమశివుడిని అందరి ముందు అంతలా దూషించడాన్ని ఆమె తట్టుకోలేకపోయింది. శివనింద జరుగుతున్న చోట ఉండటం పాపం. ఇలాంటి పాపాత్ముడికి పుట్టినందుకు నా శరీరం కూడా అపవిత్రమైపోయింది. ఈ దేహం నాకు వద్దు అని గట్టిగా అరిచింది. వెంటనే యజ్ఞశాల మధ్యలో కూర్చుని యోగాగ్నిని సృష్టించుకుని అందరూ చూస్తుండగానే ఆ మంటల్లో తనను తాను ఆహుతి చేసుకుంది. సతీదేవి మరణంతో యజ్ఞశాల అంతా అల్లకల్లోలమైపోయింది. ఈ వార్త కైలాసంలో ఉన్న శివయ్యకు తెలిసింది. శాంతమూర్తి అయిన ఆ మహాదేవుడు ఒక్కసారిగా ప్రళయరుద్రుడయ్యాడు. భార్యను కోల్పోయిన ఆవేదన, ఆమెకు జరిగిన అవమానం చూసి శివయ్య ఊగిపోయాడు. తన జటాజూటం నుండి ఒక వెంట్రుకను పీకి నేలకు కొట్టాడు. అప్పుడే పర్వతం అంత ఎత్తున భయంకరమైన రూపంతో వీరభద్రుడు ఉద్భవించాడు. భక్తులారా, అహంకారం మనిషి కళ్లను ఎలా కప్పేస్తుందో చూశారుగా. దక్షుడి గర్వం ఒక ప్రాణాన్ని బలితీసుకుంది. మరి ఆ వీరభద్రుడు దక్షుడిని ఎలా శిక్షించాడు? శివయ్య ఆవేదన ఎలా తగ్గింది అనేది వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ మనకు నేర్పేది ఒక్కటే: అహంకారాన్ని వదలండి, భగవంతుణ్ణి తక్కువ చేసి చూడకండి. ఓం నమశివాయ.